Q nine news స్వాగతం. Sirikonda ఎంపీడీఓగా పదమూడవ తారీఖు నాడు పదవి బాధ్యతలు చేపట్టిన మనోహర్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఈరోజు మీడియాతో మాట్లాడిన అనంతరం గడ్కోల్ గ్రామ పంచాయతీ మరియు గడ్కోల్ బల్రకుంట Sirikonda ఎల్లమ్మ చెరువు గణేష్ నిమజ్జన ప్రదేశాలను పరిశీలించిన ఎంపీడీఓ కేఆర్ మనోహర్ రెడ్డి మరియు డిప్యూటీ తహసీల్దార్ Sirikonda స్పెషల్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీఓ తారాచంద్, సూపరింటెండెంట్ లక్ష్మీపతి, సెక్రటరీలు ముగ్దుము వినీల్ కుమార్, కారోబార్లు ప్రవీణ్, గోవర్ధన్, వీడీసీ చైర్మన్ జలేందర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎంపీడీఓ Q nine న్యూస్తో మాట్లాడారు.
లేదు సార్, వాటర్ ప్లాంట్ పక్కనే ఉంటుంది.
ఫోన్ నీదే నీదా? ఏముంది లోపల?
అది మన టీ టీ తీసుకొచ్చాడు.
షుగర్ తక్కువ వస్తాయి.
తక్కువనే ఉన్నది సార్.
ఏ ఫ్యాన్ నీది చాలా తక్కువ తిరుగుతుంది.
ఇప్పుడు తిరుగుతుంది సార్.
రోజుల నుండి Sirikonda మండలంలో గణేష్ నిమజ్జనం జరుగుతున్నది. ఇక్కడ ఇవాళ నేను Sirikonda మండలంలోని Sirikonda గ్రామాన్ని, గడ్కోల్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. Sirikonda లో ఇవాళ గణేష్ నిమజ్జనం జరగబోతుంది. గడ్కోల్లో మొత్తము పద్నాలుగు గణ వినాయక విగ్రహాలకు గాను పదకొండు ఇవాళ మార్నింగ్ వరకు నిమజ్జనం చేయడం జరిగింది. ఇంకా మూడు పెద్ద గ్రామ ఏర్పాటు చేసిన పెద్ద గ్రామ వినాయకులు ఉన్నాయి కాబట్టి అవి ఇవాళ ఈవినింగ్ కలిపి పదకొండు రోజులకు రేపు మార్నింగ్ తర్వాత అంటే పది వాటి నిమజ్జనం జరుగుతుంది.
పదకొండు రోజులు.
కాబట్టి ఇటు స్థలాన్ని Sirikonda మండల ప్రజలకు నమస్కారం తెలుపుతూ ఈ మండలానికి నన్ను ఎంపీడీఓగా పంపిన మన గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, అలాగే మా పంచాయతీరాజ్ కమిషనర్ మేడం గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సిఇఓ గారికి నా నమస్కార నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మండలంలోని ప్రజలతో మమేకమై పత్రికా సహోదరుల సహకారంతో, అలాగే తోటి ఉద్యోగస్తుల సహకారంతో పంచాయతీ కార్యదర్శుల వెన్నంటి ఉండి ఈ మండలాన్ని ముందంజలో ఉండేటట్టుగా చూస్తానని తెలియజేస్తున్నాను. నాకు మన పదమూడు తారీఖు నాడు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్యన హాలిడేస్ ఉండే కాబట్టి మీరు ఎవరితో కలవలేకపోయినా ఇవాళే ఫ్లాగ్ హోస్టింగ్ చేసే ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేసి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.